హాయ్ ఎవరివన్, ప్రజెంట్ మనము వర్షిత డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం ఇన్ఫర్మేషన్ అడదాము. బ్రో ఒకసారి మీ పేరు, మీ డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పండి.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. నా దగ్గర ముర్రా, జాఫరాబాడి, బన్నీ 365 రోజులు కూడా నా దగ్గర గేదె అనేవి సేల్స్ పర్పస్ ఉంటాయండి. అదేవిధంగా రేటు విషయం వచ్చేసరికి 90,000 నుంచి 1,10,000, 1,20,000, 1,30,000, లీస్ట్ 1,30,000 వరకు రేట్ అయితే ఉండడం జరుగుతుందండి. అదేవిధంగా పాలు విషయాన్ని వచ్చేసరికి నా దగ్గర పూటకు 6 లీటర్లు చెప్పిన రోజుకి 12 లీటర్లు పాలు గేదెలు నా దగ్గర ఉంటాయండి. 12 లీటర్లు, 14 లీటర్లు, 16 లీటర్లు పాలే గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. అదేవిధంగా 3 గేదెలు తీసిన వాళ్ళకి డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలండి, కిరాయి మేము పెట్టుకుంటాం. 5 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మేమే మీకు ఇస్తామండి. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9676838420.
ఇప్పుడు పాడి గేదెలకు పాలు ఇక్కడ ఎన్ని పూటలు చూసుకోవచ్చు బ్రదర్ ఎవరైనా వస్తే?
2 పూటలు చూసుకోవచ్చు, 3 పూటలు అవసరమైతే 4 పూటలు కూడా చూసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. ప్రజెంట్ పూటకి 5 లీటర్లు పాలు అవుతున్నాయండి. ఒక గేదె 6 లీటర్లు పాలు అవుతుందండి. ఉదయం చూసుకోవచ్చు, మధ్య సాయంత్రం చూసుకోవచ్చు. అవసరమైతే 3 పూటలు 4 పూటలు కూడా చూసుకునే తీసుకుని వెళ్ళమని చెప్పంటున్నానండి. ఒక 100 రూపాయలు బడ్జెట్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ 10 గేదెలు ఉన్నాయండి, రేపు 10 గేదెలు వస్తున్నాయండి, మొత్తం 20 గేదెలు ఉన్నాయండి.
సో ఒకసారి చూద్దాము గేదెల ధరలు ఎట్లున్నాయి బ్రదర్? అంటే చలికాలంలో ఇప్పుడు గేదెల ధరలు ఎట్లున్నాయి, మీరు దానాలు ఇక్కడ ఏం పెడతారు?
మేము దాని వచ్చేసన్న ఇప్పుడు గోధుమ తవుడు, మొక్కజొన్న పెడతామన్న. అదేవిధంగా రేటు విషయానికి వచ్చేసరికన్నా మన దగ్గరికి నేరుగా వస్తే కస్టమరు గేదె మీద 10,000, 20,000 తగ్గించిస్తానన్న, మధ్యవర్తి లేకుండా వస్తే. అది రైతు సోదరులంతా గమనించాలి.
ఓకే, ఒకసారి చూద్దాము. ఇక్కడ మీరు ఏం పెడతారు బ్రదర్? వీళ్ళకి ఫీడింగ్ ఏం పెడతారు మీరు?
సొప్పన్న, సొప్ప, బొట్టిగడ్డి,
పచ్చిది. ఒకటి గడ్డి.
పాడి గేదెలకి మొక్కజొన్న, గోధుమ తవుడు పెడతామన్న. ఉదయం 2 కేజీలు, ఈవినింగ్ సాయంత్రం 2 కేజీలు.
ఓకే.
ఓన్లీ పాడి గేదెలు మట్టిగే, శివుడి గేదెలకి అయితే ఏం పెట్టమన్నా, ఓన్లీ గడ్డి మాత్రం వేస్తాం.
ఓకే. ఎట్లా ఇది పాలిచ్చే గేదెనా?
ఆ సెకండ్ లాక్టేషన్ అండి, Murrah Buffalo అండి, ముర్రా గేదె అండి. ఈయన వారం రోజులు అవుతుందండి.
ఇది వారం రోజులు అవుతుంది.
ప్రజెంట్ 5 లీటర్లు పాలు అవుతుందండి
చూసుకోవచ్చు. ఈయన వారం రోజులు అవుతుందంట.
రోజు.
ప్రజెంట్ అయితే 5 లీటర్లు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు.
ఒకసారి అట్టర్ క్వాలిటీ తీసుకొచ్చండి, గేదె అట్టర్ చూడండి వస్తుంది.
అడ్ర క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. ఏం దూడ ఉంది కదా దీనికి? పేరు ఉందా దున్నపోతుందా? పేదోడు ఉందా దీనికి? దున్నపోతుందా?
దున్నపోతండి, అవునండి.
దున్నపోతుంది.
ఇది పాడి గేదెండి. ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్
ఇది పూటగా 5 లీటర్లు పాలు అవుతుందండి.
5 లీటర్లు అవుతుంది.
అట్టర్ క్వాలిటీ చూసుకోవచ్చు ఒకసారి అండి.
సార్ అట్లా చూడండి,
వాటర్ కూడా తీసుకోవచ్చు. ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది?
8 రోజులు అవుతుందండి.
8 రోజులు అవుతుంది. 8 డేస్ అవుతుందంటే ఇది. పాలు ఇక్కడ చూసుకొని మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు బ్రదర్. ఇప్పుడు ఇక్కడ చూసుకున్న పాలు రైతు దగ్గరికి పోయిన తర్వాత ఉంటాయి, మళ్ళీ ఏమైనా తగ్గే ఛాన్స్ ఉంటాయి? ఒకవేళ తగ్గితే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రదర్?
అంటే ప్రజెంట్ అంటే మన దగ్గర తగ్గే ఛాన్సెస్ ఏమి ఉండవు. వాళ్ళు ఏమన్నా మేత తక్కువ పెట్టినా, ఒకవేళ దాని తక్కువ పెట్టినా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ ఇబ్బంది ఏంటంటే శీతాకాలంలో 6 లీటర్లు ఇచ్చే పాలు ఎదగానే ఒక 6 లీటర్లు తగ్గుతున్నాయి, ఖచ్చితంగా తగ్గుతున్నాయి.
ఎందుకు బ్రదర్ శీతాకాలం తగ్గనికి రీజన్ ఏంటి?
అంటే చలికి తట్టుకోలేక కొంచెం 1 లీటర్ 6 లీటర్ తగ్గుతూ ఉంటాయి అన్న.
చలికాలం అయితే కొంచెం తగ్గుతాయా?
అది ప్రతి సంవత్సరం జరిగేది, అది ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం జరిగేది అది.
చలికాలంలో గేదెలు అనేది కొంచెం
కొంచెం ఇక్కడ ఒక 6 లీటర్లు ఖచ్చితంగా 6 లీటర్ ఖచ్చితంగా తగ్గుతాయన్న. వాళ్ళ దగ్గర ఉన్న గేదెలు తగ్గుతాయన్న.
పారితే కొంచెం తగ్గుతుంది.
ఆ రైతు వారికి ఉన్న గేదెలు కూడా కనుక్కోవచ్చు కావచ్చు అవసరం అయితే. మన డైరీ కాదు, మీకు చెప్పడం కాదు, అక్కడ చుట్టుపక్కల రైతులు ఉంటారు. శీతాకాలంలో ఏ గేదైనా సరే ఒక 6 లీటర్ లీటర్ పాలు ఖచ్చితంగా తగ్గుద్ది. అంటే చలికి తట్టుకునే కెపాసిటీ అందుకు పెద్ద ఉండదు కాబట్టి దానివల్ల కొంచెం 6 లీటర్ లీటర్ తగ్గే పరిస్థితి ఉంటుంది.
అవునులే.
ఒకటి ఇమ్యూనిటీ పవర్ ఉన్న గేదె ఉంటే కనుక పర్లేదు, ఒక 4 లీటర్ 5 ఇచ్చి మామూలుగా ఇచ్చేస్తుంటుంది. ఒకటి తట్టుకోలేదు, ఇమ్యూనిటీ పవర్ తట్టుకోలేక ఒక 6 లీటర్ లీటర్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్న.
దీని గురించి చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
Second lactation.
ముర్రాలో top quality అండి. పూటగా 6 లీటర్ పాలు అవుతుందండి. పూటగా 6 లీటర్లు. గేదె ఇది ఈనేసిందండి. ఈయన అప్పుడు 12 రోజులు అవుతుందండి.
చూసుకోవచ్చు. ఈయన 12 రోజులు అవుతుందంట. ఒకసారి ధరలు చెప్పండి బ్రదర్. ఇది ఎంత పడుతుంది?
1,00,000 పడుతుందండి.
1,00,000 పడుతుంది.
అవునండి.
ఇది బ్రదర్ 90,000 పడుతుంది.
90,000 పడుతుందండి. అవునండి.
ఇది 90,000 పడుతుంది.
అది 90,000 పడుతుందండి. అవునండి.
చూసుకోవచ్చు. ఇదేమో 90,000 చెప్తున్నారు. ఇది 90,000 చెప్తున్నారు. ఇదేమో 1 lakh చెప్తున్నారు. నెక్స్ట్ ఇది దీని గురించి చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation.
ఇది ఈనేసిందండి. ఇది పాడి గేదె. ఇది ఈయన 10 రోజులు అవుతుందన్న. ప్రజెంట్ అయితే 4.5 5 అవుతుందన్న.
అంటే ఒక పూట 5, ఒక పూట 4.5 పడుతుంది.
4 అవుతుందన్న. రెండు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు అన్న.
ఇది ఎంత పడుతుంది రేటు?
95 పడుతుంది అన్న.
95 పడుతుంది.
అవునన్న.
సో చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా. ఇట్లా ఇక్కడ కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది?
3 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్న. 4-5 గేదెలు తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మేము ఇస్తామన్న.
ఓకే.
అదేవిధంగా ఏదన్నా మన పాలు ఒక 6 లీటర్లు 7 లీటర్లు పాలు చెప్పామన్న, ఒక పావు లీటర్ 6 లీటర్ పాలు తగ్గిందనుకో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
2 లీటర్లు 3 లీటర్లు పాలు తగ్గింది అనుకో, ఆ గేదె తీసుకొచ్చి నాకు ఇచ్చేస్తే వేరే గేదె మీకు వేరే గేదె మార్చడం కూడా జరుగుతుందన్న. ఇక విషయం ఏంటంటే అటెండ్ ట్రాన్స్పోర్ట్ కూడా నేనే పెట్టుకుంటాను అన్న.
ఓకే.
మీకు పాలు కూడా కావాలి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి అన్న.
లైవ్లో పాలు కూడా చూపిస్తారా?
లైవ్లో పాలు కూడా చూపిస్తాను.
Okay brother. ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది ఈయన?
8 18 7 రోజులు అవుతుందండి.
ఏ రోజులు అవుతుంది?
అవునండి.
ఇప్పుడు ఆ బకెట్ ఎంత పడుతుంది? ఎన్ని లీటర్లు పడుతుంది బకెట్?
5 లీటర్లు అండి.
5 లీటర్లు పడుతుంది.
5 లీటర్లు బకెట్ ఇస్తాను.
ఆ బకెట్ ఇస్తుందా బ్రదర్?
చూసుకోవచ్చండి.
ఇప్పుడు
లైవ్ మిల్క్ చూసుకోవచ్చండి.
ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు చూసుకోవచ్చా పాలు? ఇక్కడికి వచ్చి పాలు
అదే అంటే ఒక పూట చూసి 2 పూటలు అవసరం 3-4 పూటలు కూడా ఉండి కూడా చూసుకోమని చెప్తున్నాను.
నేను దార కూడా వాళ్ళే పిండుకోవచ్చా వచ్చిన వాళ్ళే?
పిండికొచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
సో ఏంటంటే వచ్చిన వాళ్ళు పిండుకున్నాను వాళ్ళకి దార కూడా తెలుసా, కానీ టైట్గా ఉందా లూజ్గా ఉందా ఎట్లా పడుతుందా దార కూడా వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది చూసేటోళ్ళకు.
అవునవునండి. అవునవునండి. సో దారి కూడా బాగుంటుంది, బొంబాయి దారిలో ఉంటుంది దారి కూడా. ఒకసారి చూడండి, లైవ్ మిల్కింగ్ అండి, చూసుకోండి.
బ్రదర్, ఇప్పుడు ముర్రా గేదెకు గ్రేడ్ ముర్రా గేదెకు డిఫరెన్స్ ఎంత ఉంటుంది బ్రదర్ రేటు? అంటే ఇప్పుడు ముర్రా గేదె ఒక ₹1,00,000 1,10,000 ఉంది అనుకోండి, గ్రేడ్ ముర్రా ఒక 10,000 తక్కువ ఉంటుంది దాంతో పోల్చుకుంటే రేటు?
10 తక్కువ ఉంటుంది. ఎందుకంటే దానికి కొంచెం కొంచెం గట్టిదనం ఉంటుందండి గేదె దానికి.
ఏది గ్రేడ్ ముర్రాకా?
గ్రేడ్ ముర్రా కొంచెం గట్టిదనం ఉంటుంది, పాలు కొంచెం తక్కువ అవకాశం ఉంటుందండి దీంతో పోల్చుకుంటే.
దీంతో పోల్చుకుంటే. కొంచెం ఫ్యాట్ విషయానికి వస్తే ఏది ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది బ్రదర్? అంటే ముర్రా
ముర్రా క్వాలిటీ ఎక్కువ ఫ్యాట్ ఇస్తుంది,
గ్రేడ్ ముర్రాతో పోల్చుకుంటే ముర్రానే వస్తుంది.
ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి. తర్వాత కూడా మనకి రేపు పొద్దున్న అమ్ముకున్న తరఫున డబ్బులు కూడా ఎక్కువ వస్తుంది. 60% 70% మనకి ఏమంటే మన రిటర్న్ వచ్చేస్తాను మన మీద.
లైకింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఏ గేదెలు ఎక్కువ లైక్ చేస్తారా? ముర్రా గేదెలు ఎక్కువ లైక్ చేస్తారా, గ్రేడ్ ముర్రా గేదెలు ఎక్కువ లైక్ చేస్తారా?
ముర్రా గేదె ఎక్కువ లెక్క చేస్తారండి.
ఎక్కడైనా సరే ముర్రా గేదెలే.
అవునండి, ఎక్కువ ముర్రా గేదె ఎక్కువ లెక్క చేస్తారు. అంటే కొంచెం పాలు ఎక్కువ ఇస్తానని చెప్పండి, ముర్రా గేదె ఎక్కువ లెక్క చేస్తారండి.
ఎక్కడైనా సరే ముర్రా గేదెలే ఎక్కువ డిమాండ్ కూడా ఉంటుంది.
అవునండి.
ఎట్లా అంటే ఇవి బయట కూడా తిరిగి మేస్తాయా లేకపోతే ఓన్లీ డైరీ ఫామ్ లోనే కట్టేసుకొని మేపాలా?
మేము ప్రస్తుతానికన్నా ప్రజెంట్ చెప్పేదంటే హర్యానా తీసుకొస్తామన్న. 4 నెలలు 5 నెలలు ప్రెగ్నెన్సీ ఉండగానే మరి హర్యానా తీసుకొస్తాం బర్రెల్ని. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మా దగ్గర రైతులకి మాత్రం మేపడానికి ఇస్తామన్న. వాళ్ళు మాకు నిండు సూర్యుడు ఒక మాకు వారం 10 రోజుల్లో తయారవుతుందనగా గేదెని మాకు కాల్ చేస్తారన్న. కాల్ చేసిన తర్వాత అవి మన డైరీ ఫామ్కి వచ్చి ఇక్కడ సేల్ పర్పస్ పెడతామన్న. ఈ వారం 10 రోజుల్లో మన సేల్స్ అయిపోతూ ఉంటాయండి ఇక్కడ. అంటే తర్వాత మన వాతావరణానికి తిరగడానికి మన వాతావరణం తట్టుకోనాకే ఇలా ముందుగా తీసుకొచ్చి ఇలా మేపడం జరుగుతుందన్న.
బ్రదర్ ఇప్పుడు దీనికి ఇంకా ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా పాలు? ఇంకా ఇంతేనా? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇన్ని రోజులు అవుతుంది కదా ఏని, ఇంకా ఏమన్నా అంత ఇంత పెరుగుతాయా లేకపోతే ఇంకా ఇది
అవునండి. ఇంకా లీటర్ 2 లీటర్ పెరిగే అవకాశం ఉందండి ఇంకా.
అంటే పూటకు ఇంకో లీటర్ దాకా పెరగచ్చా?
అంటే గేదె వచ్చేసి మినిమం 20 రోజులు దాటిన కానీ పాలు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందన్న. అంటే మినిమం 10 రోజుల వరకు మనం ఏంటి దానా పెట్టమన్నా. అంటే ఎందుకు పెట్టమంటే మడ్డి వేస్తాను గేదె,
అంటే మీరు ఇప్పుడు ఇక్కడ 10 రోజుల వరకు దీనికి ఓన్లీ దానిలో అయితే పెట్టరు, ఓన్లీ గడ్డే.
ఓన్లీ గడ్డి, ఓన్లీ పచ్చగడ్డి లేదా సొప్ప ఎండు గడ్డి. ఓ 10 రోజుల వరకు మనం దానా పెట్టమన్నా.
ఓకే.
10 రోజులు దాటిన కానీ దానా పెడతామన్నా. అక్కడి నుంచి అలా సెట్ అవడానికి 10 రోజులు పడుతుందన్న. అప్పుడు పాలలో 20 రోజులు కానీ పాలలో పడుతుందన్న. అప్పుడు 6-7 లీటర్లు అవకాశం ఉంటుంది.
ఓకే.
5 లీటర్ బకెట్
ఇప్పుడు మీరు దూడకు ఇక్కడ ఏమైనా పాలు వదిలి పెడతారా? అంటే ఇప్పుడు మామూలుగా కొంచెం వదిలి పెడతారా లాస్ట్ లో కూడా?
వదిలి పెడతాను. 30 లీటర్ కానీ అర లీటర్ కానీ వదిలి పెడతామండి ఖచ్చితంగా.
కానీ దూడకు కూడా మరీ ఎక్కువ పాలు వదిలిపెట్టినా కానీ సరే
పారేస్తాను గేదె కూడా కరెక్ట్గా లెవెల్కి వదలాలండి.
దూడ కూడా
ఉదయం ఎంత అయితే పాలు వదిలేమో అంత మోతాదులో కూడా సాయంత్రం కూడా అంతే పాలు వదలాలి. అంతమించి ఎక్కువ వదిలినా సరే దూడ బేగా పారేస్తుంది, దూడ వీక్ అయిపోద్ది దూడ కూడా.
దూడ కూడా. బ్రదర్ ఇప్పుడు ఎవరైనా సరే దూడలు ఇప్పుడు సాక్కుంటే, అంటే పెయ్యి దూడలు చెప్తున్నా, పెయ్యి దూడలు సాక్కుంటే మేలా లేకపోతే దానివల్ల కొంచెం టైం వేస్ట్ అంటారా? సాక్కుంటే ఒక రూపాయి ఎప్పటికైనా సరే మిగులుతుందా?
ఏముందండి, పేదోడు అంటే ఒక మేపుకునే వాళ్ళకైతే పేదోడు బెటరు,
దూడలు ప్లేస్ ఉండి కొంచెం గడ్డి ఉండి మేపుకునేటోళ్ళకైతే.
చేసుకోవడానికి వాళ్ళకైతే పేదోడు బెటరు. లేదు మనకు పేదోడు అవసరం లేదు, మనకు దూడ అవసరం లేదు అనుకుంటే కనుక పోతేనే పర్లేదు అండి, ఇబ్బంది పోతునైతే మనం మామూలుగా దాన పెడితే గేదెలు పాలు ఇచ్చేస్తాయి. ఆ దూడ అమ్ముకుంటే ఒక 5,000 10,000 అలా వస్తుందండి. ఒక 10,000 ఎంత వస్తుందండి దూడ డబ్బులు.
సో రైతులు అనంగా రైతులు అయితే మాక్సిమం సాక్కుంటారు. ప్లేస్ ఉన్న వాళ్ళకైతే సాక్కుంటే రేపు ఇప్పుడు దూడలైనా సరే మంచి వాల్యూ ఉంది కదా. ఇప్పుడు 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు దూడ 30,000, 35,000.
అవునవును
పెద్ద సైజు అంటే 3 సంవత్సరాలు దూడ అయితే 40,000, 65,000 కూడా అమ్ముతున్నాయి దూడలు కూడా. ఇప్పుడు ప్రజెంట్ డిమాండ్ బాగుంది.
అవునవును అవునవును మన దగ్గర ప్రెజెంట్ టైంలో దూడ కూడా ఉన్నాయన్న. అవునన్న, రేపు లోడ్ వస్తుందన్న.
ఆహా.
రేపు దూడ లోడ్ వస్తుంది.
ఓకే.
రేపు పచ్చాక 20 దూడలు వస్తాయన్న.
ఆహా. ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
అది ముర్రా క్వాలిటీ అన్న.
ఎంత పడుతుంది?
సంవత్సరాల దూడ అన్నది. రేటు 15,000 పడుతుంది రేటు వచ్చేది.
15,000 పడుతుందా?
అవునండి, రేపు లోడ్ వస్తుందండి.
ఆహా. సో
ఎవరైనా దూడల కావాల్సిన వచ్చి తీసుకొచ్చండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9676838420 అండి, 20.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ వర్షిత డైరీ ఫామ్ దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. సో ఈ బకెట్ ఇచ్చింది, ప్లస్ ఇంకా దాంట్లో హాఫ్ కాబూనే ఉన్నాయి పాలు. సో కావాల్సిన వాళ్ళు మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి కాల్ చేసి మీ వీడియో కాల్ అయినా సరే గేదెలు చూపమంటే గేదెలు చూపిస్తారు. మీరు లైవ్ మిల్కింగ్ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.